నానాటికి మానవ సంబంధాలు అడుగంటిపోతున్నాయి. జీవితం పంచుకుంటానని పెళ్లిలో ప్రమాణం చేసిన భార్య ప్రియుడి మోజులో పడి భర్తను కడతేర్చింది. నాగర్ కర్నూల్ జిల్లా బిజినపల్లి మండలం కేఎస్ఐ కాలువ వద్ద ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై నాగర్ కర్నూలు డీఎస్పీ బుర్రి శ్రీనివాసులు విలేకరుల సమావేశం నిర్వహించారు. తూడుకుర్తి గ్రామానికి చెందిన జగదీష్, కీర్తి ఇద్దరికి 2011 సంవత్సరంలో ప్రేమ వివాహం జరిగింది. వీరికి 12 సంవత్సరాల కుమారుడు సాయి అక్రంత్, 9 సంవత్సరాల కూతురు శరణ్య ఉన్నారు. జగదీష్ బిజినపల్లి మండల కార్యాలయంలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్నాడు. అతని భార్య కలవృత్తికి చెందిన ఎస్బీఎం రియల్ ఎస్టేట్ సంస్థలో సేల్స్మెన్గా పనిచేస్తోంది. అక్కడ నాగరాజు అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది వివాహేతర సంబంధానికి దారితీసింది. ఊరు పెద్ద మనుషుల సమక్షంలో నచ్చ చెప్పినా కీర్తి ప్రవర్తనలో మార్పు రాలేదు. ప్రియుడు అతని స్నేహితుల సహాయంతో కాలువ వద్దకు తీసుకెళ్లి హత్య చేసి అందులో పడేశారు. మరుసటి రోజు 25వ తారీఖు కేకేఎన్ఐవలో డెడ్ బాడీ కనిపించిందని స్థానికులు బిజినపల్లి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్నారు.
ఉన్నటువంటి సంసారము, భార్య భర్త ఇద్దరు పిల్లలతోనే మంచి సంసారము, భర్త మంచి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. మంచి సంసారాన్ని కీర్తి ఈ అక్రమ సంబంధం ఏర్పరచుకొని భర్తను చంపుకోవడం జరిగింది. భర్తను చంపడం వల్ల పిల్లలు అనాథలవుతారు, కుటుంబం నాశనం అవుతుంది. అదేవిధంగా నాగరాజు అనేటటువంటి వ్యక్తి కూడా ఈ అక్రమ సంబంధం వల్ల జైలుకు పోతున్నాడు. ఆయన కుటుంబం మీద కూడా రోడ్డు పడుతుంది, రోడ్డు మీద పడతారు. కాబట్టి మేము అందరికీ కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ అక్రమ సంబంధాల వల్ల ఎవరైతే ఏర్పరచుకున్నారో రెండు కుటుంబాలు కూడా ఇబ్బందులు గురయ్యాయి. ఈ విధంగా చేసుకున్నట్టు అక్రమ సంబంధాలు ఏర్పడిన తర్వాత ఈ విధంగా మర్డర్ చేసినట్టయితే ఇప్పుడు చంపబడినటువంటి చచ్చిపోయినటువంటి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, అదేవిధంగా చంపినటువంటి వ్యక్తి కుటుంబం కూడా రోడ్డు మీద పడుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. క్షణికావేశంలో లేకపోతే ఈ క్షణిక సుఖాలకు అలవాటు పడి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు, పెట్టుకొని ఎటువంటి నేరాలు ఘోరాలు చేయవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద కూడా మేము త్వరలో ఒక అవగాహన.